అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. ఇల్లుకు నార్త్ సైడ్ ఇరవై ఫీట్ల రోడ్ అండి, సౌత్ సైడ్ పదిహేను ఫీట్ల రోడ్ అయితే ఉందండి. మనమైతే ఇల్లుకు పార్కింగ్ దగ్గర ఉన్నామండి. లోపలికి అయితే వెళ్దాము. ఇలాగుందో మీకైతే చూపించడం జరుగుతుంది. ఇల్లు వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఇల్లు పాతదే అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైనేజ్ లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ ఆ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రెండు రూమ్లు అయితే ఉన్నాయండి, చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు మీరు టోటల్గా. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని వాకబుల్ డిస్టెన్స్ అండి. మనకు మున్సిపల్ ఆఫీస్ వచ్చేసి హండ్రెడ్ మీటర్ అండి, registration office hundred meter distance అండి. హైదరాబాద్ ఘట్కేసర్ రోడ్ వచ్చేసి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనం అయితే ఇక్కడ రూమ్లో అయితే రావడం జరిగిందండి. టోటల్ అయితే మీరు చూసుకోవచ్చు ఇలా ఉందో. ఇక్కడైతే మనకు చిన్న కిచెన్ కోసం అయితే ఇవ్వడం జరిగిందండి. విండోస్ అండి, కిచెన్ బండ అండి. టోటల్గా అయితే చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు ముప్పై నాలుగు లక్షలకు వస్తుందండి. నూట యాభై గజాలు అండి. మున్సిపల్లో ఉందండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. మనమైతే ఇంకో రూమ్లో వెళ్దాము, అక్కడ కూడా ఎలా ఉందో చూసుకోవచ్చు మీరు. ఆ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి, ఇక్కడ కూడా డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా, ఘట్కేసర్లో ఉందండి. నియర్ బై హైదరాబాద్ రోడ్ అండి, నియర్ బై మున్సిపల్ ఆఫీస్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోండి. మనకు లో బడ్జెట్లో ప్రాపర్టీస్ మాత్రం చేస్తామండి.